హాయ్ అండి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే నా సంక్రాంతి వ్లాగ్ అండి. పూర్తిగా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది నేను చేసిన వీడియోలలో చూసి ఏదైనా తప్పు ఉంటే చాలామంది బాగా చెప్తున్నారు. అలా నాకు చెప్తే నేను దాన్ని సరిదిద్దుకుంటాను. అది ఎలా ఏంటి అనేది కూడా తెలుసుకుంటానండి. చాలామంది నేను పసుపు కాళ్ళతో కిందనే డైరెక్ట్గా పెట్టుకుంటే కామెంట్ చేసి చెప్పారు ఒక సిస్టర్, అలా డైరెక్ట్గా పెట్టుకోకూడదు అనేసి. నేనైతే మళ్ళీ ఒక పట్ట వేసుకొని ఆ పట్ట మీద వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి కాళ్ళకి అని అన్నారు. ఇక్కడ నేనైతే ముగ్గేస్తున్నానండి. ఏదో నాకు వచ్చినంత వరకు చిన్న ముగ్గు సింపుల్గా వేసుకున్నాను. నేను ఇంకా లేసేసరికి 3 అయింది. 3 గంటలకు లేసాను. వంటలు అవి ఉంటాయి కదా, ఈరోజు ఇంకా బట్టలు పెట్టుకుందాము అనుకున్నాం మళ్ళీ మా మామయ్యకి, కానీ పెట్టుకోలేకపోయాను. ఎందుకంటే 2 ఏళ్ళ ముందు పెట్టలేదండి, 2 ఏళ్ళ నుంచి. అందుకనేసి మా మామయ్య గారికి పెట్టలేదు మేము ఈసారి కూడా. 3 ఏళ్ళు పూర్తిగా పెట్టకూడదంట కదా. ఇక్కడ నేనైతే సామాన్లన్నీ తోమేశాను. చాలా సామాన్లు ఉన్నాయి, లేట్ అయిపోయింది కదా. తెల్లారితో లేసి చేసింది ఫస్ట్ 3 గంటలకు లేసానని చెప్పాను కదా. ఆ అవ్వ నీళ్ళు లేకుండా ఆపేసింది. ఆ తర్వాత ఒక 4:30 టైంలో ఏమో నీళ్ళు వచ్చాయి. ఆ తర్వాత నేనైతే నీళ్ళు వచ్చిన వెంటనే ఫస్ట్ సామాన్లు తోముకునేసాను. తెల్లవారిన తర్వాత ముగ్గేసుకుందాంలే అని తెల్లవారిన తర్వాత ముగ్గేసుకున్నానండి. ఇక్కడ నా గొంతు <coughs> మీకు అర్థమయ్యే ఉంటుంది, అందుకే కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను. వినిపిస్తుందో వినిపించదో అర్థం కావట్లేదు అది కూడా. ఇంక ఇవంతా నీచ్ చేశాను కదా, నిన్న భోగి రోజు నీచ్ చేశాను, చికెను మటన్ చేశాను కాబట్టి ఇవంతా క్లీన్ చేసుకొని తర్వాత వంట చేస్తాను నేను. ఒకరు అడిగారండి నన్ను కామెంట్ చేసి, మా భోగికి మీరు చికెన్ తింటారా అనేసి, అంటే నాన్ వెజ్ తింటారా అని అడిగారు. అవునండి, మనకి భోగి పండగ అంటేనే మా సైడ్గా కడప సైడ్ కానీ, ఇటు సైడ్ చిత్తూరు కానీ తిరుపతి కానీ మెయిన్ భోగి రోజు చికెను మటన్లు ఎక్కువ నాన్ వెజ్ తింటారండి. అది నాకు తెలిసినంత వరకు మేమైతే ఎప్పుడు, నాకు పెళ్ళి 20 ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి మా అత్తయ్య గారు ఎప్పుడు నాకు భోగి పండుగ వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా నాన్ వెజ్ చేసి పెడతా ఉండింది. అసలు నేను ఇడ్లీ చేసి తెల్లారితో మా అత్త అయితే 4 గంటలకు లేచి ఇడ్లీ చేసి ఫస్ట్ చికెన్ చేసి పెట్టేది నాకు కొత్త పెళ్ళైన కొత్తలలో. అప్పుడు నేను తినేదాన్ని కాదు అసలు, నాకు నచ్చదనమాట. ఎందుకు చికెన్ ఇడ్లీ లేనిది చికెన్ తినేది అని మా అత్తని అడిగేదాన్ని. ఇక్కడ అలాగే తింటారు తిను అనేసి అలవాటు చేస్తుంది మా అత్తయ్య నాకు. కానీ ఎక్కువ ఇప్పటికి కూడా నాన్ వెజ్లో ఎక్కువ తినలేను చికెను అలాగా ఇడ్లీలలో. ఈ పక్క చిత్తూరు సైడ్ కానీ తిరుపతి సైడ్ కానీ చాలామంది నాన్ వెజ్లకి ఇడ్లీలోకి చాలామంది నాన్ వెజ్జే తింటారండి. అది భోగి పండుగ రోజు కంపల్సరీ తింటారు. పైగా కొత్త అల్లుళ్ళు ఇంటికి వచ్చి వాళ్ళకి నాన్ వెజ్ వండి చేయాలి అంటే కానీ భోగి రోజే అండి. సంక్రాంతి రోజు నీచు ఏమీ వండం మేము. సంక్రాంతి రోజు ఇలా అన్నీ క్లీన్ చేసుకొని ఇల్లు వాకిలంతా కూడా తుడుచుకునేసి పూజ అనేది చేసుకుంటాము. పల్లెటూర్లలో అయితే ఇంకా పండించినవి ఉంటాయి కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళు పండినవి బియ్యము, పొంగలి అవి చేసుకుంటూ ఉంటారు. మనకు టౌన్లలో అలా కాదు కదండి. మనం ఇంట్లో ఎలా చేసుకోవాలనుకుంటామో కొన్ని సాంప్రదాయాలు ఖచ్చితంగా పాటించాలి కదా, అలాగే చేసుకుంటానండి నేను ఎక్కువగా నాకు తెలిసినంత వరకు. ఇక్కడ నేనైతే ఇంకా అన్ని పనులు అయిపోయినాక రెడీ అయ్యాను. నిన్న బ్లౌజ్ కుట్టానని షార్ట్ పెట్టాను, ఫుల్ కూడా చూపించాను కదా. ఈ శారీ అనండి, బాగుందా ఈ శారీ? దాదాపుగా 3000 పైనే పట్టింది బ్లౌజ్ శారీ అయితే. ఆ తర్వాత అయితే ఇంక నేను అన్నీ రెడీ అయిపోయి స్నానం చేసేసి పసుపు కుంకుమ పెట్టలేదండి. ఇప్పటికీ 7 అయిపోయింది. పసుపు కుంకుమ పెట్టాలి బయట అనేసి గబగబా పసుపు కుంకుమ తీసుకుంటున్నాను. పసుపు కుంకుమ తీసుకొని పోయి గడపలకు పెట్టాలని పెడుతున్నానండి. ఇక్కడ పసుపు కుంకుమ గడపలకి బయట పెట్టేసి కుంకుమ మధ్య మనం ఎప్పుడు కుంకుమ పసుపు కుంకుమ అనేది మనం ముగ్గు వేస్తే ముగ్గులో పెట్టుకుంటాం కదా, అదే అండి మెయిన్. ఇక్కడ నేనైతే ఇలా చేసుకుంటున్నాను, పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటున్నాను గడపలకి. మళ్ళీ గడప మీద కూడా ముగ్గు పిండితో వేసుకొని నేను వరి పిండితోనే వేసుకుంటాను. బియ్యపు పిండి అంటారండి కొంతమంది, వరి పిండి అంటారు. ఇక్కడ నేను బయట కూడా ఇలా ముగ్గు వేసుకున్నాను. నా ముగ్గు బాగుందా? మా వాళ్ళు చూడండి, మా పిల్లలు ఇద్దరు నాతో అట్లా ఆడుకుంటారు. మా చిన్నోడు, మా చిన్నోడు అండి వీడు. నా గొంతు అయితే బాగా పాడైపోయింది, నేను ఇబ్బందిగా ఉంటే సారీ అండి అందరికీ. ఇక్కడ నేనైతే మనకి టౌన్లలో దొరకవు కదండి పేడ అలాగ గొబ్బెమ్మను పెట్టేదానికి, అందుకే గొబ్బెమ్మ లేదు కాబట్టి ఇంట్లో గౌరమ్మని చేసుకొని పసుపుతో నేను ఇక్కడ పసుపుతో పెట్టుకున్నాను గౌరమ్మని. అదే అండి ఇక్కడ చూపిస్తున్నాను. పసుపు బాగా ముద్ద చేసుకొని కుంకుమ పెట్టుకొని ఇక చుట్టూ పూలు పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే మనకి పల్లెటూర్లలో ఎక్కడైనా కానీ ఈ పండగ అంటే పల్లెటూరే అండి మెయిన్. టౌన్లలో ఉండే వాళ్ళకి ఏమీ ఉండదు. నేనైతే ఎక్కడికి పోవాలి అనుకోలేదు. మా ఆయన మాత్రం అలా పోయేసి వచ్చారు మా బావగారు వాళ్ళ ఇంటికాడికి. ఇంక నేనైతే వెళ్ళలేదు ఎక్కడికి. ఇంక నేను ఇంట్లో అన్నీ పనులు అయిపోయిన తర్వాత వంట పని నేను, మా ఆయన, పిల్లలు అందరూ కలిసి కట్టుగా చేసుకుంటామండి మేమైతే. ఇక్కడ నేను పాయసం చేస్తాను, ఆయన వడలు చేస్తా ఉన్నాడు మా ఆయన అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తే గబగబా అయిపోతుంది అనేసి గబగబా మేము వంట అయితే గబగబా ముగించుకునేసి చేస్తున్నాము. తర్వాత చూసారు కదా, ఇక్కడ మా పెద్దాడు వీడియో తీస్తున్నాడు, వీడు మా చిన్నాడు. ఇంకా ఇక్కడైతే మా చిన్నాడికి ఇందాక చంపగిల్లాడు కదా, తిడుతున్నాను నేను అక్కడ. అది వాళ్ళ నాన్న చెప్తున్నాడు, వీడు చాలా అత్త అయిపోతున్నాడు అని తిడతా ఉన్నాడు. ఇక్కడైతే నేను గారెలు, ఆయన గారెలు వేస్తున్నాడు, నేనైతే పాయసం చేస్తున్నానండి. చూడండి వాడు ఇలాంటి కోతి వేషాలు అయితే బాగా వేస్తాడు. మళ్ళీ దీన్ని ఏమో నట్టుగా ఆడికి వచ్చి చెప్తున్నాడు, నేను ఈ అన్నాను అది కానీ పెట్టేవు అనేసి నాకు వచ్చి మరీ చెప్తున్నాను. నేను పెడతాను లేరా చూడు వీడియో అనేసి అంటా ఉన్నాను. ఇంక నేను ఇక్కడంతా వంట అంతా చేసుకొని ఇంక దేవుడికి పూజ చేసుకోవాలి. మామూలు పూజ చేసుకుంటున్నానండి. నేను మా మామయ్య గారికి బట్టలు గిట్ల ఏం పెట్టట్లేదు, 2 ఏళ్ళ నుంచి పెట్టకూడదు, పెట్టలేదు. తర్వాత అందుకనేసి ఇది 3వ సంవత్సరం అవుతుంది పెట్టకూడదంట, అందుకని వదిలేసాను గమ్మున పెట్టకుండా. ఓన్లీ పటం తుడిచి ఇంకా దండం బొట్టు పెట్టుకొని మామూలుగా పూలు పెట్టుకొని ఒక టెంకాయ తెచ్చి కొట్టుకుంటున్నానండి. మామూలుగా అయితే బట్టలు పెట్టుకుంటే ఇంకా చాలా వ్యవహారాలు ఉంటాయి దీంట్లో, అవి కూడా సాంప్రదాయాలు అనేది కొంచెం కొంచెం తెలుసండి, నాకు ఎక్కువ ఏమీ తెలీదు ఇప్పటికీ కూడా. నిజంగానే ఏంటండి ఇన్నేళ్ళు అవుతుంటే తెలియదు అనుకుంటారేమో, నాకు చాలా విషయాలు చాలా వరకు నేను తెలియదండి. ఎందుకో తెలియదు కానీ అదే తెలీదు, ఎక్కువగా తెలీదు సాంప్రదాయాలు. అంటే మా ఈ చిత్తూరు సైడు సాంప్రదాయాలు ఎలా చేస్తారో మా తిరుపతి సైడు మా అత్తయ్య వాళ్ళు అదైతే మాత్రం పర్ఫెక్ట్గా తెలుస్తుంది. వేరే వేరేదే నాకు తెలియదండి. నాకు ఎందుకు ఇలా డౌట్ వచ్చింది, ఎందుకు ఇలా చెప్తున్నానంటే చికెన్ చేసుకుంటారా, అదే నాన్ వెజ్ చేసుకుంటారని కామెంట్ వచ్చింది కదా, అది నాకైతే నిజంగా షాక్ అయిపోయాను నేను నిజంగా. ఎందుకంటే మామూలుగా భోగి కంటే ఏ దేశంలో, మా ఆంధ్రప్రదేశ్లో భోగి పండుగ సంక్రాంతి అంటే భోగి పండుగ రోజు కంపల్సరీ చికెన్ అయితే మటన్ కానీ చికెన్ కానీ నాన్ వెజ్ అయితే కన్ఫామ్గా తింటారు. అది ఎందుకో నాకు ఒక విచిత్రం అనిపించింది ఆ కామెంట్ వినేసరికి. అందుకనే నాకైతే ఏదైనా తెలియకపోతే మాత్రం నాకు తెలియజేసే ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారండి యూట్యూబ్లోనే, ఇలా కామెంట్ చేసి మరీ చెప్తారు. నాకు ఒక ఫ్రెండు తను నేను పసుపు నేలపైన కాళ్ళు అలాగే పెట్టేసి పసుపు పూసుకుంటున్నానని, అలా కాదండి అలా చేయకూడదు అనేసి. నాకు ఇలాంటి చిన్న చిన్న సాంప్రదాయాలు అనేటివి ఏమీ తెలీదు. అంటే పెద్ద పెద్దవంటే తెలుసా అంటారేమో, మా వరకు మా ఇంట్లో మా ఇంటి పద్ధతి అత్తగారి పద్ధతి ఎలా ఉంటుందో అదైతే మాత్రం ఫుల్గా తెలుసు, దాని ప్రకారమే నేను నేర్చుకున్నాను. ఇక్కడ నేనైతే మా పెద్దాడు వచ్చేసి వాళ్ళ తాతయ్యకి మామూలు టెంకాయ కొట్టుకుంటాను అని చెప్పాను కదా, అది వాళ్ళే కొడతారండి. ఎప్పుడు పండగలు వచ్చినా మా ఇంట్లో మగపిల్లలు లేదా మా ఆయన ఎవరో ఒకరు కంపల్సరీ మగాళ్ళే టెంకాయ కొట్టడం అలా చేస్తారు. ఇంక నేను ఇక్కడ అన్నీ ముగించి వాళ్ళకి రెడీగా పెట్టిస్తే వాడు పోయి ఇంకా టెంకాయ కొడుతున్నాడు వాళ్ళ తాతయ్య పటానికి ఎదురుగుండా. ఇంక ఇదే ఇలా జరుగుతుందని మా సంక్రాంతి పండగ చాలా కలర్ఫుల్గా జరిగింది. మీది ఎలా జరిగిందో ఏంటో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మేమైతే ఇలా నేను చేసుకున్నది సాంబారు, వడలు, పాయసము, రైస్, ఒక తాలింపు చేశాను. లేదు మామూలుగా అయితే మనం గుడ్డలు పెట్టాలి అనుకోండి, గుడ్డలు పెట్టాలి అనుకున్నప్పుడు ఎలా చేయాలంటే 2 తాలింపులు చేయాలి, రసం చేయాలి, సాంబార్ చేయాలి, వడ చేయాలి, ఇంకా చాలా ఉంటాయి ప్రసాదాలు, వేరే వేరే రకాలు ఉంటాయి, అవి చేయాలి, అన్నీ చేసుకోవాలి. కానీ ఇప్పుడు చేయలేదంటే ఒక్క 3 ఏళ్ళ తర్వాత చేయకూడదండి, 3 ఏళ్ళ దాకా. అందుకు ఈ సంవత్సరం పెట్టకుండా గుడ్డలు ఉంటే నెక్స్ట్ సంవత్సరం పెట్టుకుంటాము అనేసి మేమైతే గమ్మునైపోయాము. మా ఆయన కూడా వద్దులే అని అన్నాడు. ఇంక నేను అందుకనే ఇలా పటం పెట్టి ఈ టెంకాయ కొట్టుకుంటున్నాము. టెంకాయ కొట్టుకుంటే చాలులే నెక్స్ట్ ఇయర్ చేసుకుందాము అని. ఇలా దేవుడికి పెట్టుకునే తర్వాత మేమైతే అలా హారతి కొండెక్కేంత వరకు మేము బయట వచ్చి నిల్చుకుంటాము. ఇది ఒక అలవాటు అండి మా ఇంట్లో. అందరిలో యాచురల్గా జరిగేది ఇదే. చాలామంది నార్మల్ పర్సన్స్ చాలామంది ఇలాగే చేసుకుంటారు నాకు తెలిసి. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి అలా. ఇక్కడైతే మా భోజనాలు అయితే రెడీ అయిపోయాయి కదా. మేమన్నీ ఇస్త్రాకుల్లో ఇలా ఎప్పుడు బట్టలు పెట్టినా కానీ ఇలా ముందర పటం ముందర కూర్చొని నలుగురం అలా తింటామండి. మేము ఎవరి ఫంక్షన్స్కి ఎక్కువ అటెండ్ అవ్వము, ఎక్కడికి వెళ్ళను నేను కూడా. నాకు వేరే ఏమీ ఉండదు, ఇల్లు, ఆఫీసు, పిల్లలు. నాకు ఈ చిన్న ప్రపంచం అండి. నాకైతే నా ఇల్లు, నా పిల్లలు, నా హస్బెండ్, ఇంతే. ఈ ప్రపంచంలో నాకు ఇంక వేరే ఏమీ ఉండదు. ఇదే ఎక్కడ ఫంక్షన్స్కి అటెండ్ అయ్యేది, బంధువులు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేది, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది, ఎక్కువ ఎక్కువ అమ్మగారి ఇళ్ళకి ఆడవాళ్ళు పోతూ ఉంటారు కదా, ఆ అలవాటే నాకు లేదు. అది ఎందుకో తెలీదు. నాకు ఎంతసేపైనా మా పిల్లలు, అంటే మేము నలుగురమే కదా, అందరూ ఎక్కడికి పోకుండా ఇంట్లోనే మాకు ఇది ఒక అలవాటు అయిపోయింది. నేను పిల్లల్ని చూసుకోవడం, పిల్లలు నన్ను చూసుకోవడం, మా ఆయన నన్ను చూసుకోవడం, ఇలాగా మాకు అలవాటు అయిపోయింది. ఎక్కడికి అటెండ్ అవ్వము మేము. ఏదైనా ముఖ్యమైన ఫంక్షన్లు ఉంటేనే అటెండ్ అవుతాము, లేదంటే అస్సలు ఎక్కడికి వెళ్ళను. ఇల్లు, ఆఫీసు, ఇలా పిల్లలకి రకరకాలుగా వండి పెట్టుకోవడం, పిల్లలపైన నేను అరవడం, వాళ్ళు నా పైన అరవడం, వాళ్ళు నాతో ఆడుకోవడం, ఇలా మా ఇంట్లో మేమైతే చాలా ముచ్చటగా హ్యాపీగా ఉంటామండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.